Hello friends, welcome back to my channel. నా స్టైల్లో Bread Amlet ఎలా వేస్తాను అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. సో ఒక బ్రెడ్ ముక్కనైతే తీసుకోండి. పై ఈ ఫోర్ సైడ్స్ ఉంటుంది కదండి, అది మొత్తం కోయకుండా లోపలి భాగం మాత్రమే స్క్వైర్ రూపంలో కోయాలన్నమాట. మధ్యలో ఎక్కడ కూడా కట్ అవ్వకూడదు. బట్ నాకు బ్రెడ్ ఇక్కడైతే కట్ అయిపోయింది, నో ప్రాబ్లం అండి, కట్ అయిపోయింది, నో ప్రాబ్లం. ఈ మధ్యలో పీస్ కూడా మనం పడేయాల్సిన అవసరం లేదు, అది కూడా మనకు యూజ్ అవుతుంది. అది ఏ విధంగానో చూపిస్తాను, చూసేయండి. చాలామందికి తెలవచ్చు, తెలవకపోవచ్చు. సో నేనైతే పెన్ ఫస్ట్ స్టార్టింగే పెనం స్టవ్ పెట్టేసుకున్నాను. హీట్ ఎక్కింది, కొంచెం లైట్గా ఆయిల్ వేసేసుకోవాలి, లేకుంటే అంటే మంచి కాలాలన్నమాట. అందుకోసం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని బ్రెడ్ ముక్క పెట్టుకొని కొంచెం చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకోవాలంటే ఎక్కువ అవసరం లేదు. ఇట్లా బ్రెడ్ చుట్టూ పెట్టుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఆమ్లెట్లో ఏంటేంటి అంటే ఆనియన్స్, ఉప్పు, కారం, గరం మసాలా ఇవన్నీ వేసుకోవచ్చు. ఎవరు ఇంట్రెస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తం కలిపి పెట్టుకున్న తర్వాత ఆమ్లెట్ని మొత్తం ఆ ఎగ్గు మన చుట్టూ కట్ చేసాం కదండి బ్రెడ్ది, దాని లోపల పోయాలి. అది పైకి లీక్ కాకుండా చూసుకోవాలన్నమాట, బయటికి రాకుండా చూసుకోవాలి. అప్పుడు Bread Amlet అనేది చూడటానికి చాలా నీట్గా చక్కగా అనిపిస్తుంది, తినాలనిపిస్తుంది అనమాట. చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. సో వెంటనే తిప్పేయకూడదండి, కొంచెం ఆగాలన్నమాట. ఒక 20-30 సెకండ్స్ ఇట్లా ఆగితే మనకు బ్రెడ్ అనేది మంచిగా కాలుద్ది, ఆమ్లెట్ కూడా మంచిగా కాలుతుంది అనమాట. సో మనం తొందరపడి తిప్పామనుకోండి బయటికి లీక్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా కొంచెం కొద్దిసేపు అయిన తర్వాత మనకు రాగలిగేటట్టుంటే ఇలా గంట పెట్టి చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు, మనకి వెంటనే అర్థమైపోతుంది. సో అలా వచ్చేటట్టు అనిపిస్తే వెంటనే ఈ బ్రెడ్ మిగతా ముక్కు ఉంది కదా, అది కూడా పై భాగాన పెట్టేసి తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని ఇంకొద్దిసేపు కాల్చుకోవాలన్నమాట. కొంచెం రోస్ట్గా అయ్యే విధంగా రోస్ట్ అయ్యేంత వరకు కూడా కాల్చేసుకోవాలి. నా స్టైల్లో నేను Bread Amlet అనేది ఈ విధంగా చేస్తానండి. కొంతమంది రకరకాలుగా ట్రై చేస్తుంటారు, నేనైతే ఈ విధంగా చేస్తాను అనమాట. మా చంద్ర సార్ అయితే మొత్తం ఆమ్లెట్ మొత్తం పోసేసి దాని మీద బ్రెడ్ వేసి కాలుస్తారనమాట. అది కూడా మీకు చూపిస్తాను. నా స్టైల్లో ఈ విధంగా చేస్తాను అనమాట. సో చంద్ర సార్ చేసిన స్టైల్కి నా స్టైల్ బాగుందో, చంద్ర సార్ స్టైల్లో బాగుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నానండి. చాలా హెల్త్ బాగాలేక అసలు వీడియోస్ ఏం పెట్టడం లేదు. ఇవి కూడా 3 months 4 months back తీసిన వీడియోలు ఇంకా అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. మొబైల్లో ప్లేస్ లేదు, డిలీట్ చేయడం కోసం అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా నేనైతే Bread Amlet చేస్తాను అనమాట.
చూస్తున్నారు కదా, ఈ విధంగా చేస్తే చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క వేలో చేస్తుంటారు, నేను మాత్రం ఈ వేలో చేస్తాను అనమాట. మనకైతే ఇట్లా ఆమ్లెట్ వేస్ట్ కాదు, బ్రెడ్ వేస్ట్ కాదు, చాలా చక్కగా వచ్చేస్తుంది, తినడానికి చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా Bread Amlet చాలా ఈజీగా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి చంద్ర సార్ ఏ విధంగా చేశారు అనేది మీకు నెక్స్ట్ క్లిప్లో పెడతాను, చూసి మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకంటే ఎవరిది మంచిగా వచ్చిందో చెప్పాలి కదా, అందుకోసం మీరు ఎండింగ్ వరకు వీడియో చూసేసేయండి. Bread omelette ready.
Actually friends, నేను వేసిన బ్రెడ్ ఆమ్లెట్లో ఒక 4-5 అయితే వేసాను, తినేశారు. ఇంకా లాస్ట్కి చంద్ర సార్ నేను ట్రై చేస్తాను, నేను చేస్తాను అని చేస్తున్నారు. మొత్తం ఆమ్లెట్ పోసారు. అప్పటికే తక్కువైనాయి, ఎగ్స్ తక్కువైనాయి, ఒక్కటే ఒక్కటి ఉంటే అది ఆమ్లెట్ వేసి అట్లా పోసారు. బ్రెడ్ పెట్టి అడుగుతూ ఉన్నారు. తను చేస్తుంటే నాకు నవ్వు వస్తుంది. బట్ అక్కడ ఏంటంటే రీజన్ ఏంటంటే ఆమ్లెట్ తక్కువ ఉంది, బ్రెడ్ ఎక్కువ ఉందన్నమాట. సో మనకు ఆమ్లెట్ తక్కువ ఉంది కాబట్టి ఒక బ్రెడ్తో సరిపెట్టి అటే ఇటు తిప్పి కాల్చి వేసేసారనమాట. నన్ను అందుకే ఇద్దరం కలిసి చేస్తామండి వంట, కలిసే చేస్తాం. ఇక్కడ కూడా నేను పక్కనే ఉంది కన్వర్జేషన్ చేస్తున్నాను. అలా చేయకూడదు అంటే నువ్వు సప్పుడు చేయకు, నేను చేస్తున్నా, అది ఆమ్లెట్ సరిపోకపోతే ఎట్లా వస్తుంది, నా స్టైల్ నాది, నీ స్టైల్ నీది అని ఇద్దరం ముచ్చట చెప్పుకుంటూ చేస్తున్నాను అనమాట. కన్వర్జేషన్ చేస్తున్న వింటే మాత్రం నవ్వుతారనమాట. సో అందుకోసం ఓవర్ వాయిస్ ఇస్తున్నాను. ఇంకా చంద్ర సార్ ఈ విధంగా చేస్తారండి, బాగానే చేస్తారు. కాకపోతే ఇక్కడ ఆమ్లెట్ సరిపోలేదు కాబట్టి ఈ విధంగా చేశారనమాట. సో ఆ బ్రెడ్ చుట్టూ కూడా ఆమ్లెట్ పెట్టేసి ప్లేట్లో పెట్టిస్తారనమాట. సో చంద్ర స్టైల్ బాగుంది, సార్ది స్టైల్ బాగుందా Bread Amlet, నా స్టైల్లో Bread Amlet బాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? తను కూడా బాగానే చేస్తారండి, చెప్పాను కదా. ఆడున్నది ఒక ఎగ్గుతోనే సరిపెట్టేసేసారన్నమాట. సో ఇలా కాలిన తర్వాత ఆ చుట్టూ ఆమ్లెట్ని బ్రెడ్కి మంచిగా 4 పలకలు 4 స్టెప్పుల దాకా పోల్ చేసేసి బౌల్లో పెట్టి సాస్ పెట్టి ఇస్తారనమాట పిల్లలకి. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కో స్టైల్. ఇంకో కొంతమంది ఏం చేస్తారు, బ్రెడ్ని తీసుకుపోయి ఆమ్లెట్లు మొత్తం ముంచేసి పెనం మీద వేసి కాలుస్తారు. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారండి, ఎవరి టేస్ట్ వాళ్ళది. చూస్తున్నారు కదా ఎంత ట్రై చేస్తున్నారో. అక్కడ ఆమ్లెట్ సరిపోక పెట్టి పెట్టి నెట్టి నెట్టి ఇస్తున్నారన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్?